అమృత్ టెండర్లపై అనవసర రాద్ధాంతం జరుగుతుందని బీఆర్ఎస్ మాజీ MLA కందాల ఉపేందర్ రెడ్డి అన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి టెండర్లకు ఎలాంటి లింకు లేదని, నా అల్లుడు సృజన్ రెడ్డి రేవంత్కు సొంత బామ్మర్ది కాదన్నారు. సృజన్కు రాజకీయాలతో సంబంధం లేదని పేర్కొన్నారు. కేటీఆర్కు ఎవరో తప్పుడు సమాచారం ఇచ్చారని త్వరలోనే ఆయనను కలిసి ఈ అంశంపై మాట్లాడతానన్నారు. మరోవైపు తాను పార్టీ మారే ఉద్దేశం లేదని, బీఆర్ఎస్లోనే కొనసాగుతానని కందాల స్పష్టం చేశారు.
ప్రజలకు ఏం సంబంధం ఉండదు, రొటీన్గా జరిగేది జరుగుతుంది.
అంటే టైలర్ మేడ్ రూల్స్ క్రియేట్ చేశారు మనకు వచ్చినట్టు అని చెప్పేసి ఇంకో ఆరోపణ చేస్తున్నారు.
మొత్తం మోసం.
నాకు జనరల్గా నేను అంత దూరం రూల్స్ నాకు తెలిసిన కాడికైతే అవన్నీ ఏమి ఉండవు, అట్లాంటిది ఏమి ఉండదు, రొటీన్గా జరుగుతుంది టెండర్. ఇప్పుడు మనం దాంట్లో ఏం లేదమ్మా, ఇప్పుడు ఎవరికి అవకాశం ఉన్నది వాళ్ళు ప్రయత్నం చేసుకుంటుంటారు, చూసుకుంటుంటారు, దాంట్లో ఏముంటుంది.
అంటే ఇంతకు పార్టీకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు మీ సొంత పార్టీకి?
నేను పార్టీ గురించి చేయలేదు, పార్టీ ఏమున్నది దీంట్లో పార్టీ సంబంధం లేదు, ఏం లేదు. నేనేమంటున్నా మేబీ నాకు అంటే నేను మాట్లాడలేదు కాబట్టి నాకు కూడా కరెక్ట్ తెలియదు, తనకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటారు, దాన్ని బట్టి తను చెప్పుకుంటాడు. కానీ ఫ్యాక్ట్ ఇది,
అదే మీరు కేటీఆర్ గారిని కలుస్తామంటున్నారు కదా సార్, కేటీఆర్ గారిని కలిసి ఏం చెప్తారు మీరు?
అంటే
ఏం చెప్పదలుచుకున్నారు?
అదే ఫ్యాక్ట్ ఇది. మనం దానికి అట్లా ఎందుకు జరిగింది అనుకుంటాం, ఏం చేయలేదు, ఉన్నది ఇది ఇది అని చెప్తున్నాం.
మీరేమో రాంగ్ ఇన్ఫర్మేషన్ అంటున్నారు.
కాదు.
కేటీఆర్ కేటీఆర్ మొదట మాట్లాడారు, రెండోసారి కూడా మాట్లాడారు. ఖచ్చితంగా దమ్ముంటే విచారణకు రావాలని కూడా సవాల్ విసిరారు.
నేను నేను
అంటే ఇది అంటే తప్పుడు సమాచారం ఆయన వేగ్గా మాట్లాడారని నేను అనుకుంటున్నా.
నేనేమంటున్నా, ఇవన్నీ రాజకీయాలలో ఒకళ్ళు ఒకరు ఏదో మాట్లాడుతూనే ఉంటారు, దాని గురించి నేను పోదలుచుకోలేదు. నాకు అది అంత నేనేమంటున్నా, బేసిక్గా నేనేమంటున్నా అంటే మీరు అందరూ కూడా అబ్జర్వ్ చేసి ఉంటారు. ఇప్పుడు బహుశా మీ జిల్లా స్టాఫర్లని ఎవరైనా అడిగితే కూడా చెప్తారు. నేను గత ఐదేళ్లలో కూడా, అంతకుముందు నేను MLA ఉన్న రోజున కూడా, నేను ఏ రోజున కూడా టీవీలకు లేకుంటే న్యూస్లకు ఎప్పుడు నేను ఇంపార్టెన్స్ ఇవ్వకపోయింది. నేను హండ్రెడ్ పర్సెంట్ జనంలో ఉండి జనంకి ఏం కావాలో దానికి ప్రయత్నించేటోడిని. నేను ఫోటోల కోసం ఉరికేటోడిని, ఫోటోలు కోసం పాకులాడేటోడిని కాదు. ఖచ్చితంగా నేను జనానికి సర్వీస్ చేయాలనుకుంటే నేను ఇవన్నీ పెద్ద పట్టించుకోను. ఇక అది ఎవరు ఏం మాట్లాడుతున్నారు, నేను నేను అనేది ఒకటే, fact is this. Srujan Reddy నా సొంత అల్లుడు.